Jaganmohan Reddy Ambati Rambabu మాట్లాడినటువంటి మాటలు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎల్కొడక అని చెప్పి సంబోధించినటువంటి మాటల్ని సమర్థిస్తున్నారు. ఏ రకంగా అంటే వాళ్ళ అఫీషియల్ సోషల్ మీడియా హ్యాండిల్స్లో పోస్టులు పెడుతున్నారు, అంబటి రాంబాబు మీద రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని చెప్పి. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ నాయకుడు పట్టాభి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ఒక మాట అన్నాడు అని చెప్పి, అది కూడా జగన్మోహన్ రెడ్డి అని పేరు చెప్పి అనలేదు ఆయన ఆ రోజు. కానీ ఇప్పుడు అంబటి రాంబాబు చంద్రబాబు అని పేరు చెప్పి స్పష్టంగా అన్నాడు. ఆ ఇష్యూలోకి చంద్రబాబు నాయుడు గారిని తీసుకురావాల్సిన అవసరం లేదు. అక్కడ బ్యానర్లు పెట్టారు, ఆ బ్యానర్లు పీకడానికి వెళ్ళాడు, అది పీకనివ్వలేదు. సో లీగల్గా ఏమన్నా ఫైట్ చేయాల్సి ఉంటే ఫైట్ చేసుకోవాలి. బహిరంగ ప్రాంతాల్లో ఆ రకమైన బ్యానర్లో ఒక మాజీ ముఖ్యమంత్రి ఫోటో వేసి పెట్టడం తప్పు అని చెప్పి ఆయన మాట్లాడి లీగల్గా ఫైట్ చేసి ఉంటే కనుక ప్రజలందరూ సపోర్ట్ చేద్దరు. ఎందుకంటే సిట్ అధికారులు పేర్కొన్న ఆ ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు, కరుణాకర్ రెడ్డి గారి పేరు లేదు, వైవి సుబ్బారెడ్డి గారి పేరు లేదు. ఆ పేరు లేకపోయినా ఆ తిరుమల నెయ్యి కల్తీ విషయంలో వీళ్ళే తప్పు చేశారని చెప్పి బ్యానర్లో వేశారు. దాన్ని చట్టపరంగా చర్యలు తీసుకునేటట్టు వీళ్ళు ఫైట్ చేయొచ్చు. కానీ అంబటి రాంబాబు చేసినటువంటి పని ఏంటి? టీడీపీ క్యాడర్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి టీడీపీ నాయకుడు ఒకడు జగన్మోహన్ రెడ్డిని అనుకున్న మాట అన్నాడు అని చెప్పి వైసీపీ నాయకులు, వైసీపీ క్యాడర్ అంతా వెళ్ళి ఆ నాయకుడి ఇల్లు మీద ధ్వంసం చేయటం, టీడీపీ కార్యాలయాల్ని ధ్వంసం చేయటం ఇవన్నీ చేశారు. అవన్నీ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి బాధపడుతూ ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని ఎల్ కొడక అని చెప్పి వీళ్ళు సంబోధిస్తున్నాడు, టీడీపీ నాయకులు ఆ రకంగా బూతులు మాట్లాడుతున్నారు, నా అభిమానులు నన్ను ప్రేమించే వాళ్ళు వెళ్ళి వాళ్ళ దగ్గర నిరసన చేయడం జరిగింది, అందులో తప్పేంటి అని చెప్పి మాట్లాడాడు. ఇప్పుడు అదే సేమ్ కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ రిపీట్ అయింది. అంబటి రాంబాబు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని చంద్రబాబుని ఎల్ కొడక అని చెప్పి సంబోధించడం అసలు కరెక్ట్ కాదు. వైసీపీ నాయకులు పచ్చిగా బూతులు మాట్లాడతారని చెప్పి ప్రజల్లో ఒక అభిప్రాయం ఉంది. అది పోగొట్టుకునే ప్రయత్నం చేయట్లేదు, అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయట్లేదు. ఆ బ్యానర్లు పెట్టడం టీడీపీ క్యాడర్ది తప్పు అయినప్పటికీ ఇప్పుడు ఆ తప్పంతా వైసీపీ మీదకి వెళ్ళింది. ఎందుకు? అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి పచ్చి బూతులు మాట్లాడడం. వైసీపీ ఎప్పుడైతే అధికారంలోకి అడుగుపెట్టిందో ఐదేళ్ళు వాళ్ళు చెయ్యకూడని పనులన్నీ చేసి రాజకీయాన్ని భ్రష్టు పట్టించేశారు. అది కంటిన్యూ అవుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కంటిన్యూ అవుతుంది. నేను గత వీడియోలో చాలా సందర్భాల్లో చెప్పాను, ఒకడు మొదలు పెట్టాడు అంటే కనుక దాన్ని ఇంకొకడు కంటిన్యూ చేసుకుంటూ తీసుకెళ్తాడు. వైసీపీ మొదలు పెట్టింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకెళ్తుంది దాని ముందుకు. సో అంబటి రాంబాబు అరెస్టుపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.